అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్, బెంగళూరు దొరికే శారీస్ అమ్మే అతిపెద్ద భారీ హోల్సేల్ శారీ షోరూమ్. సూరత్లో డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుండి కొనుగోలు చేస్తాం. అందువలన మా రేట్లు, మా రకాలు మీకు నమ్మకంగా ఉంటాయి. పాత మోడల్ శారీస్, మూర తక్కువ శారీస్ ఉండే శారీస్ కాదు మా షాప్ కాదండి. బ్రాండెడ్ శారీస్, ఆన్లైన్ డిజైన్లు, బ్లౌజ్ వర్క్ మోడల్స్, పోస్టర్ డిజైన్లు వందల రకాలు వచ్చినవి. 180 రూపాయల శారీ నుండి 200, 300, 400, 2000 రూపాయల వరకు బెనారస్, సూరత్, కలకత్తా, కోయంబత్తూర్ శారీస్ వందల డిజైన్లు వచ్చినవి, వందల డిజైన్లు వచ్చినవి. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వారు కానీ, చిన్న చిన్న షాపుల వారు కానీ, 30,000 కావాలంటే 50,000 కొంటారు, 1,00,000 రూపాయలు కావాలంటే 1,50,000 కొంటారు. అక్కగారు, మా రకాలు, మా రేట్లు, మా డిజైన్లు ఆ విధంగా ఉండాలి. మీరు బాగుండాలి, మేము బాగుండాలి ఉద్దేశంతో వ్యాపారం చేస్తున్నాము. హలో భయ్యా నమస్తే, आपा नमस्ते। रमजान ईद को बाद को साड़ी होना 100 रुपए से हमारे पास मिलेगा, 200, 300, 400, 500, 1000 रुपए तक मिलेगा। तुमको 100 साड़ी होना, 200 साड़ी होना, हमारे पास रेडी स्टॉक मिलेगा। రంజాన్ బడా ఈద్ బడా దుకాన్ కావు బల్లాక్ సాడి हमारे पास మిలే. షాప్ పేరు బాగా గమనించండి, కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్. బోర్డు మీద పుల్లయ్య అని ఉండాలి. కోలాటంకు ఒకటే కలర్ 100 శారీస్ కావాలన్నా కూడా రెడీగా ఉంటాయి. మాకు ఎటువంటి బ్రాంచీలు లేవు. షాప్ పేరు కొద్దిగా గమనించండి, పుల్లయ్య అని ఉండాలి బోర్డు మీద. కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్, బయట వినాయక బొమ్మ ఉండాలి. రూమ్ నెంబర్ B block 25, new Vastra Bharati market, Proddatur complex right side shop వస్తుంది, కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్.